మన వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారితో రామారావు గారికి పూలమాల వేస్తున్నారు. ఎన్టీఆర్, ఎన్టీఆర్ సోఫా సర్కిల్కు ర్యాలీతో వెళ్ళవలసి ఉంటుంది. ఎన్టీఆర్, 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 జై తెలుగుదేశం.
ఇది
అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే బివి మోహన్ రెడ్డి, అమర్ రహే బివి మోహన్ రెడ్డి, అమర్ రహే బివి మోహన్ రెడ్డి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జవహర్ నాగార్జున రెడ్డి గారి నాయకత్వం, జవహర్ నాగార్జున రెడ్డి గారి నాయకత్వం.
గిలాసి, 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 ఓ గిలాసి.
మన పార్టీని స్థాపించినటువంటి వ్యవస్థాపక నాయకుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా ఆ పార్టీ సిద్ధాంతాలను, ఆ పార్టీని తిరుగులేని విధంగా నడిపిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారు, ప్రస్తుత విద్యాశాఖ మాత్యులు, ఈ మూడు తరాల యొక్క ప్రస్థానాన్ని ఈ వీడియోలో ఇంతకు ముందే మనందరం కళ్ళారా చూశాము. ఆ వీడియో చూసినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఆ మూడు తరాలకు సంబంధించినటువంటి నాయకులు మొట్టమొదటి నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన రోజు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, ఆ మూడు తరాల ప్రస్థానము కళ్లకు కట్టే విధంగా కనపడే రాష్ట్రంలో ఏదైనా నియోజకవర్గం ఉందంటే గర్వంగా చెప్పుకుంటే అది మన ఎమ్మిగనూరు నియోజకవర్గం అని చెప్పి ఈరోజు మీరు చూశారు. వేదిక మీద
43 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ జెండాని మోస్తూ పసుపు కండువాని వేసుకుని మెడలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు మనం వివిధ గ్రామాల నుంచి, వివిధ స్థాయిల నుంచి మనందరికీ కళ్లకు కనిపించే విధంగా ఈరోజు వారిని గౌరవించుకోవడం జరిగింది. అది 83 తరం నుంచి ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈరోజు ఈ యొక్క మన వసంతోత్సవాలు మనందరం ఈరోజు గర్వంగా మీ మీ స్థాయిలో ఒకరు కుర్చీలో కూర్చున్నా, ఒకరు రోడ్డు మీద ఈరోజు పసుపు కండువా కప్పుకొని నిలబడ్డా, ఈరోజు నేను కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి తనయుడుగా ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నా అది కన్న తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ దయ వల్లే అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే ఎండను సైతం లెక్క చేయకుండా, మండు టెండను సైతం కూడా లెక్క చేయకుండా, అంతే అభిమానం, అంతే ప్రేమతో, పార్టీ మీద ఉన్న ప్రేమతో ఇక్కడికి వచ్చినటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గ గోనెగండ్ల మండల కార్యకర్తలకు, నాయకులకు, ఎమ్మిగనూరు మండల కార్యకర్తలకు, నాయకులకు, నందవరం మండల కార్యకర్తలు, నాయకులకు, ఎమ్మిగనూరు పట్టణ కార్యకర్తలు, నాయకులందరికీ పేరు పేరున శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నా. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు 9 నెలల్లో పార్టీ పెట్టి తిరుగులేని విధంగా అధికారంలో తెచ్చినటువంటి మొగాడు నందమూరి తారక రామారావు గారు అయితే అదే ఒరవడిని కొనసాగిస్తూ అదే రకంగా అనేక కుట్రలను కూడా ఎదుర్కొంటూ ఎంత వయసైనా నవ యువకుడులా పార్టీని నడుపుతూ మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఆయన మగాడైతే మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ. మరి మగాడు పెట్టిన పార్టీ మొనగాడు నడుపుతుంటే ఈరోజు యువగళం పేరు మీద 43 సంవత్సరాల వసంతోత్సవాలు జరుపుకునే విధంగా కోటి సభ్యత్వాలు కార్యకర్తలకు, కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన మొనగాళ్లకే మొనగాడు మన నారా లోకేష్ బాబు గారు. ఒక మగాడు నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి యొక్క ఔదార్యాన్ని కాపాడితే, తెలుగువాడి పౌరుషాన్ని కాపాడితే, తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడితే, తెలుగువాడి యొక్క మేధస్సును కానీ తెలుగువాడి యొక్క శక్తిని ప్రపంచ దేశాల్లో చాటిన మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారైతే, కార్యకర్త సంక్షేమం, టెక్నాలజీని వాడుకుంటూ కోటి సభ్యత్వాలతో 3000 పైచిలుకు కిలోమీటర్లతో పాదయాత్ర చేసి 2024లో మన కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి పాటుపడినటువంటి మన నారా లోకేష్ బాబు గారు, నేను చెప్పినట్టు మనగాళ్ళకి మొనగాడు కాదా అని అడుగుతున్నా మీ అందరినీ. మరి ఈ మూడు తరాల్లో కార్యకర్త అనే వ్యక్తులు సీనియర్లు ఉన్నారు, ఒక రకంగా సెమీ సీనియర్లు ఉన్నారు, కొంతమంది జూనియర్లు ఉన్నారు. అదే రకంగా యువతతో పాటు ప్రజలు మొత్తం ఈరోజు ఈ యొక్క పార్టీకి అనుసంధానమై 43 సంవత్సరాలు ఇదే ఎమ్మిగనూరు గడ్డ మీద కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి నిజమైన వారసుడుగా ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని దాదాపు 83 నుంచి తిరుగు లేకుండా 2004 సంవత్సరం వరకు పరిపాలన చేసి అక్కడ ఉన్నటువంటి మహానుభావుడు పద్మశ్రీ మాచాని సోమప్పకు నిజమైన వారసుడుగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభివృద్ధిని ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని పరుగులెత్తించినటువంటి వ్యక్తి. ఇంకొక అదృష్టం ఏమంటే మనం ఇప్పుడు వీడియో చూసాం, మూడు తరాలు. ఆ మూడు తరాలతోటి ఇటు నందమూరి తారక రామారావు గారికి అనుంగ శిష్యుడుగా, అనుంగ అనుచరుడుగా, తిరుగులేని విధంగా సన్నిహితుడుగా ఉన్నటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే సాన్నిహిత్యాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వారి యొక్క నాయకత్వంలో కూడా ముందుకు పోతే, మళ్ళీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో ఆయన కడుపున పుట్టినందుకు నాకు ఆ అదృష్టం కలిగింది జయనాగేశ్వర రెడ్డికి ఈరోజు. మరి అదే విధంగా నా తండ్రి గారితో పాటు రాజకీయ ప్రయాణం మొదలుపెట్టినటువంటి నాయకులందరికీ ఈరోజు సన్మానం చేస్తుంటే, శాలువ కప్పి దండేస్తుంటే నా తండ్రి గారికి చేసినట్టుగానే ఉంది నాకు సన్మానం. ఎందుకంటే అది నా తండ్రి గారితో పాటు ఉన్నటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మడమ తిప్పకుండా, పార్టీ కండువాలు మార్చకుండా, అజెండాలు మార్చకుండా, జెండాలు మార్చకుండా పసుపు కండువాని నమ్ముకొని పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులు, వారికి సన్మానం చేసేటువంటి అదృష్టం ఈరోజు నాకు కలగడం, నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, కీర్తిశేషం నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడుగా నా జన్మ ధన్యమైందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
మరి ఎమ్మిగనూరు రాజకీయం గురించి మాట్లాడినప్పుడు ఇదే చోట నిలబడి ప్రజలు పడుతున్న ప్రతిపక్షంలో ఉన్న రోజున బయటికి వస్తే కేసులు పెడతారని బెదిరించే రోజున, స్వేచ్ఛ లేని రోజున, ప్రతి ఒక్కరికి ఒక రాక్షస పాలన సాగుతూ ఉంటే, నాకు టికెట్టే రాదని మాట్లాడుతూ ఉంటే, నేను నిలబడలేను నాకు రాదని చెబుతా ఉంటే, ఆ తప్పుడు ప్రచారాన్ని దగ్గర నుంచి కూడా తొనకకుండా బెనకకుండా నాకు టికెట్ రాదన్న రోజున ప్రతి ఒక్క కార్యకర్త ఎవరెవరు మనసులో ఎంత బాధపడి కళ్ళ నీళ్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా గుండెకు నా కళ్ళకు తెలుసు. ఈరోజు రాజకీయాలు రకరకాలుగా ఉంటాయి. మనం బలోపేతం కావాలన్నప్పుడు అధికారంలోకి ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒక అవకాశం ఇచ్చి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని మనం ప్రజలకు మంచి చేస్తూ, ఆ మంచి చేయాలంటే కూడా మన అధికారం మన చేతుల్లోనే ఉండాల. అధికారం మన చేతుల్లో ఉంటేనే, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే, కూటమి ప్రభుత్వం ఉంటేనే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనే ఒక సంకల్పాన్ని గ్రామ స్థాయిలో గతంలో జరగని కార్యక్రమాల దగ్గర నుంచి వార్డు స్థాయిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలంటే మంచి ప్రభుత్వం కొనసాగాల. కాబట్టి ఈరోజు రాజకీయ కోణంలో పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటాం, కలుపుకునే విధంగా ముందుకు పోతాం. ఆ ముందుకు పోయినప్పుడు గతంలో 43 ఏళ్లుగా ఉన్న కార్యకర్తలు కావచ్చు, మొన్నటికి మొన్న 20 ఏళ్ల క్రితం 30 ఏళ్ల క్రితం పార్టీ జెండాను మోస్తున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, మొన్నగాక మొన్న వచ్చినటువంటి నాయకులు కార్యకర్తలు కావచ్చు, అందరినీ కూడా కలుపుకొని అందరినీ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి ఎవరికి లోటు రాకుండా న్యాయం చేసే బాధ్యత నాది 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 అని ఎమ్మిగనూరులో ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను పార్టీ గురించి మాట్లాడినప్పుడు, పార్టీ గురించి అన్నప్పుడు ఈ పార్టీ మన పార్టీ, మన సొంత పార్టీ, కార్యకర్తల పార్టీ, మన పార్టీ అనేది మనందరికి కూడా ప్రతి ఒక్కరికి మన గుండెల్లో ఉండేటువంటి విషయం. లోకేష్ బాబు గారు ఏ ఒక్క చిన్న కార్యకర్తకు కూడా కష్టం రాకుండా సంక్షేమ పథకాలే కావచ్చు, ఏ కార్యక్రమం కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఒక్క ఇబ్బంది వచ్చిందంటే ఒక్క మెసేజ్ పెడితే వెంటనే చేసేటువంటి అదృష్టం, భాగ్యం నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కొడుకు ఆ కుటుంబానికి ఉన్నటువంటి సాన్నిధ్యం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పార్టీ కార్యకర్తలే కావచ్చు, ఏదైనా కానీ నేను ఎందుకు చెబుతున్నానంటే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఎమ్మిగనూరే టాప్, ఒక అభివృద్ధి అంటే ఎమ్మిగనూరే టాప్, ఒక కార్యక్రమాలు ఏది చేసినా ప్రత్యేక దృష్టి పెట్టి ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా లోకేష్ బాబు గారు కూడా మన పార్టీ ఎమ్మిగనూరు తెలుగుదేశం నియోజకవర్గం మీద గత నందమూరి తారక రామారావు గారు, బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి ఉన్నటువంటి అదే ప్రేమ అభిమానాన్ని కూడా వారు కూడా కొనసాగిస్తున్నారు. మొన్న ఎలక్షన్ల ముందు మీటింగ్ వచ్చినప్పుడు నీలకంఠేశ్వర స్వామి రథచక్రాలు పోయేటువంటి మన తేరు బజారులో ఇప్పటికీ నా గుర్తు, చంద్రబాబు నాయుడు గారు నోట్లో వచ్చిన మాట, నన్ను అభ్యర్థిగా ప్రకటిస్తూ జయనాగేశ్వరరెడ్డి డిఎన్ఏలోనే తెలుగుదేశం ఉంది అని చెప్పిన మాట జీవితాంతం మరవలేము, మరవను అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ పసుపు కండువా నా తండ్రి గారు మరణించే రోజున ఏదైతే పార్టీ నిబద్ధతతోటి, పార్టీ మీద అభిమానంతో, మరి అదే విధంగా నాకు చెప్పిన మాటలు ఎమ్మిగనూరు నియోజకవర్గం అభివృద్ధి కావచ్చు, ప్రజలు కావచ్చు, కార్యకర్తలు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఏ రకంగా ఉండాలా, ఏ రకంగా చూసుకోవాలనే మాట మీద ప్రత్యేకంగా నేను ఎంత హోదాకు పోయినా, ఎన్ని పదవులు వచ్చినా, ఎంత పెద్దగా ఎదిగినా అది మాత్రం మరవను, మరిచిపోనని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. నేను ఈరోజు కూడా కొన్ని కొన్ని ఉంటాయి, నాతో కూడా మీరు మాట్లాడాలి. నేను కూడా మీ అందరితో ప్రత్యేకంగా రేపటి నుంచి మళ్ళీ ఇంకొక రౌండ్, మొన్నటి వరకు ఒక రౌండ్ అయిపోయింది, రేపటి నుంచి ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తం గ్రామ గ్రామం, వార్డు వార్డు మళ్ళీ వస్తున్నా. వచ్చే కార్యక్రమాల్లో పార్టీ కమిటీలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఏమేమి చేయబోతున్నాం, ఈ 10 నెలల పాలనలో ఏమి చేశాం, అదే రకంగా నేను కూడా ఒక డేటా మెయింటైన్ చేస్తున్నా. ప్రతి కార్యకర్తకు బూత్ స్థాయిలో ఏజెంట్ దగ్గర నుంచి అదే రకంగా నాయకుడు వరకు ఎవరెవరికి ఈ 10 నెలల్లో ఏమి జరిగింది, ఏమి జరగలేదనే విషయం కూడా కంప్లీట్గా డేటా పెట్టుకొని మీ గ్రామానికి వచ్చి మన ఒక వార్డుకి వచ్చి అక్కడే కూర్చొని మీకు అందిందాలి. ఇప్పుడే నేను ఒకరు వస్తుంటే నాకు చెప్తున్నారు, నేను ఎక్కడో ఒక పని చెప్పాను, మన కార్యకర్త పేరు అనవసరం అడిగితే ఇప్పుడు నాకు చెప్తున్నారు, సార్ మీరు చెప్పినా కూడా నాకు ఆ పని కాలేదని చెప్పి. ఇప్పుడు అదే చెబుతున్నా, ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నానంటే ఎమ్మిగనూరు ప్రజల దయ, మీ అందరి దయ. మీకంటే నాకెవరు ఎక్కువ లేరు, మీకంటే నాకెవరు ముఖ్యము కాదు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలుండి, ఎన్ని ఇబ్బందులుండి, కుటుంబం మొత్తం ఆయన ఆఖరికి జైలుకు తీసుకుపోయి అనవసరమైన తప్పుడు కేసు పెట్టి కుటుంబాన్ని కూడా అవమానపరిస్తే ఆ రోజే మనం అందరం కూడా మీసం మెలేసి సవాల్ చేశాం. ఇదే చోట నిలబడ్డాం. మీకందరికీ గుర్తుంటే ఇదే గడ్డ మీద కూర్చొని ఆ రోజు మనం నిరాహార దీక్షలు చేశాం. చెప్పాం ఆ రోజే, సార్ మీరు తొడగొట్టి సవాల్ చేశారు, ఖచ్చితంగా రాష్ట్రంలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసుకుని కౌరవ సభని గౌరవ సభగా మారుస్తామని చెప్పి, అదేవిధంగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆ గౌరవ సభలో ఎమ్మెల్యేగా కాలుపెట్టి చూస్తున్నారు మీరు. ఎన్ని అంశాల మీద జయనాగేశ్వరరెడ్డి అసెంబ్లీ సాక్షిగా గొంతు వినిపిస్తున్నాడో మీరే చూస్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు 3-4 ముఖ్యమైన విషయాలు మన పార్టీలో వాల్మీకుల్ని ఎస్టీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడడం జరిగింది. అదే రకంగా కురువ మదాసి మదారి కురువలని ఎస్సీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా బుడగ జంగాలని ఎస్సీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరరెడ్డి ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో ముఖ్యమైన 4 విషయాల అభివృద్ధికి, తాగడానికి ఒక్కొక్క నీటి బొట్టుకి ఇబ్బంది పడే పశ్చిమ ప్రాంతం నియోజకవర్గం ఎమ్మిగనూరులో ఒక శుభవార్త, 186 కోట్లతో గతంలో పోయిన ప్రాజెక్టుని ఎమ్మిగనూరు టౌన్కు మళ్ళీ తెచ్చాం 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 తెచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే రకంగా ఇక్కడ మా గోనెగండ్ల సోదరులు ఉన్నారు. గోనెగండ్ల మండలంలో జలజీవన్ మిషన్ దగ్గర నుంచి ఏదైతే వర్క్ స్టార్ట్ చేసి రేపు గోనెగండ్లకు వస్తున్నాం, మళ్ళా గ్రామ గ్రామం ఇంటింటికి వచ్చినటువంటి కుళాయిలు నీళ్లు ఏ రకంగా చేయబోతున్నాం, ఏ రకంగా జరుగుతోందని చెప్పి మొన్ననే దాదాపు 2 కోట్ల రూపాయలతో ఇనాగరేషన్ చేసి రావడం జరిగింది. అతి త్వరలోనే మన ఎమ్మిగనూరులో 100 పడకల ఆసుపత్రికి ఓపెనింగ్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈరోజు పల్లె పల్లెకు తాగడానికి శాశ్వత త్రాగునీరు వాటర్ గ్రిడ్ ద్వారా 300 కోట్ల పైచిలుకు అతి త్వరలోనే ఆ ప్రాజెక్టును కూడా శాంక్షన్ చేసుకుని ఇటు పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఆ ప్రాజెక్టును కూడా అతి త్వరలో తేబోతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు కార్యకర్తల విషయం వచ్చినప్పుడు ఈరోజు మన పార్టీ పండగ కాబట్టి చాలా మంది ఇంకా కొంతమంది నాకేదో తెలియనట్టు, ఏమి జరుగుతోందో అర్థం కానట్టు, మాకు ఇంకా కొంతమంది పనులు ఇప్పుడే చెప్పా ముగతి, ఇంతకుముందే మాట్లాడా నేను. 38 మంది పెట్టుకున్నారు మీ ఊర్లో లోన్లు, ఒక్కడు పోలే బ్యాంకుకి ఇంటర్వ్యూకి. నేను గ్రామ గ్రామం చూస్తున్నాను, ప్రతి ఒక్కరిని గమనించుకుంటున్నాం. ఏదైతే ఉన్న ప్రతి ఒక్కరికి, ఎందుకంటే కార్యకర్తలు చేసేటువంటి మీ అందరి త్యాగాలు అభిమానంతో ఈరోజు ఎమ్మెల్యేగా జయనాగేశ్వర్ నిలబడ్డాడు. నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నా, దయచేసి రేపు రాబోయేటువంటి మన పార్టీ ఏదైతే స్థానిక సంస్థల్లో మనం నిలబడబోతున్నామో ఎక్కడ కూడా ఏ గ్రామం కానీ ఏ వార్డు కానీ తిరుగులేని మెజారిటీతో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో గెలుచుకొని ముందుకొస్తాం. ఇంకా కొంతమంది మన నాయకులు కూడా ఎవరైనా వైఎస్ఆర్ పార్టీతో మిలాఖతులు ములాఖతులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్త. నేను చెప్పిన రోజులు చెప్పినా ఇప్పటికి నేను 10 నెలలు అయిపోయింది. 10 నెలలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా కొంతమంది వాసనలు మానడం లేదు. నేను దయచేసి కండువా కప్పుకొని అక్కడి నుంచి పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు సంతోషం, నేను కాదని చెప్పాను. కానీ ఇంకా కూడా కొంతమంది బావలు బామ్మర్దులు అల్లుళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం జాగ్రత్త. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రతి క్షణ క్షణం నేను ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బూత్ స్థాయిలో, క్లస్టర్ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముఖ్యంగా మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే 30 లక్షల పైగా సభ్యత్వాలు తిరుగు లేకుండా చేసి రికార్డు బ్రేక్తో ఎమ్మిగనూరుని మొదటి స్థానం నిలబెట్టారు. అదే రకంగా ఒక పక్కన కుటుంబ సాధికార సారథులంటే రాష్ట్రంలో కుప్పం మొదటి నియోజకవర్గం అయితే రెండవ నియోజకవర్గం ఎమ్మిగనూరు అని చెప్పి రాష్ట్రంలో గర్వంగా తెలియజేస్తున్నా మీ అందరి సమక్షంలో. ఇదందరూ మీ అందరి ఆలోచనలు, మీ అందరి ఆలోచనలతోటి ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తల బలంతో ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను కోరేది, ఈరోజు 43 సంవత్సరాల ప్రస్థానం, పదవులు వచ్చే వాళ్ళకు పదవులు వస్తున్నాయి, ఇంకొక వ్యక్తులకు ఏం కావాలో ప్రత్యేకంగా నేను మాట్లాడుతున్నా, ప్రతి ఒక్కరితో నేను పిలిపించుకొని కలుస్తున్నా. కొంతమంది పదే పదే ఫోన్లు కొట్టి నన్ను ఫోన్లో మాట్లాడని ప్రయత్నాలు చేస్తున్నారు. నేను మొన్ననే చెప్పిన మీ అందరికీ, దయచేసి నేను ఫోన్లలో మాట్లాడను, రండి ఆ కార్యక్రమాలు ఓపెనింగ్ కార్యక్రమాలకు పోదామని తెలియజేస్తూ మరొక్కసారి కురవ మల్లయ్య గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్కు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గోనెగండ్ల, ఎమ్మిగనూరు మండలం, నందవరం మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మిగనూరు పట్టణ కార్యకర్తలకు, నందమూరి వంశ వీరాభిమానులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు చేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.